అందరికీ నమస్కారం. నేను మీ SANAPALA SURESH KUMAR. ఈరోజు ఈ వీడియో ద్వారా మీ ముందుకు వచ్చింది, రైతు కష్టపడమే మిగులుతుంది కానీ కష్టానికి తగిన ఫలితం దక్కట్లేదు. దమ్ము పట్టి ఆకుపోసి ఉడుపు ఉడిచి కోత కోసి కుప్ప పెట్టి నూర్చిన తర్వాత అమ్మే ధాన్యానికి ప్రభుత్వం ఇచ్చేటటువంటి మద్దతు ధర ఒక్కటే సరికాదు. రైతన్న చేసే పని ఏదైతే ఉందో దాని కష్టానికి తగిన ప్రతిఫలం దక్కట్లేదని ప్రతి ఒక్క రైతు ఈరోజు బాధపడే సమయం వచ్చింది. ఇటు చూస్తే ఎరువులు విపరీతంగా ధరలు పెరిగిపోతున్నాయి. ధాన్యం చూస్తే ప్రతి ఒక్క వస్తువుకి డిమాండ్ ఉంది. ఒక సూపర్ మార్కెట్లో గుండు సూది నుంచి ప్రతి ఒక్క వస్తువుకి ఇంత ఎంఆర్పి అని ఉంది. కానీ రైతు పండించిన పంటకు ఎంఆర్పి ధర లేదు. ఇది ఎక్కడి న్యాయం అని రైతు ఈరోజు ఆత్మహత్యలు చేసుకోవడానికి, ఈరోజు రైతు అంటే ఎవరికి ఒక్కరికి పెళ్ళి కూడా అయ్యేటటువంటి పరిస్థితి లేదు. ఒక్క నిమిషం వినోదం కోసం, ఒక 2-3 గంటల వినోదం కోసం కోటాను కోట్లు ఖర్చు పెట్టి సినిమాలు తీస్తే మాకు ఇన్ని కోట్లు ఖర్చు అయ్యింది, మాకు ఇంత ధర నిర్ణయించుకుంటామంటే పర్మిషన్లు ఇచ్చే ప్రభుత్వాలు రైతు పడే కష్టానికి మాకింత మదుపు అవుతుంది, మాకింత ఖర్చు అవుతుంది, మా ఖర్చుకు తగిన న్యాయం చేయండి అని అడిగే ఒక రైతు నాయకుడు లేడు. దీనికి కారణం ఏంటి? రైతు అడగడనా, అడగలేడనా, అడగడానికి ఎవడూ లేడనా? రైతు పండించే పంటకు విలువ తక్కువ, రైతుకి విలువ తక్కువ అయ్యే సమాజంలో రైతుకు గౌరవం దక్కేలాగా ప్రభుత్వాలు రైతుకు గౌరవంగా రైతుని అని చెప్పుకునేలాగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి. ఈరోజు రైతు పండించిన పంటకు ఒక ఫిక్స్డ్ రేటు లేకపోవడం వల్ల, ఒక ధర లేకపోవడం వల్ల పంట పండించడానికి భయపడేటటువంటి రోజులు వచ్చాయి. రైతు అనేవాడు లేకపోతే పంట పండించేవాడెవడు? ఆకలితో చచ్చే రోజులు మున్ముందు వస్తాయి. దీన్ని పరిగణంగా తీసుకొని ఈరోజు ధాన్యం అమ్మే టైంలో దళారీ వ్యవస్థ కోరలు చాచిన పాము వలె చూస్తూ ఉంది. దాని మీద ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి. రైతుకి కల్పించిన మద్దతు ధరలో ఎటువంటి జాప్యం లేకుండా రైతుకి అకౌంట్లో డబ్బులు వేసే కార్యక్రమం ప్రభుత్వం చేపడుతుందని చెప్పడం హర్షణీయం. అలాగే రైతు పండించే పంటకు ఒక ధర నిర్ణయించే హక్కు కూడా రైతుకు ఉండేలాగా చట్టసభలో చట్టం చేస్తే బాగుంటుంది అనేది నా ఒక్కడి ఆలోచన కాదు, రాష్ట్రంలోని దేశంలోని రైతులందరూ ఆలోచన. ఈరోజు రైతు అనేవాడు లేకపోతే వ్యవస్థే లేదు. రైతు బాగుంటేనే వ్యవస్థ బాగుంటుంది. రైతు బాగుంటేనే వ్యాపారాలు బాగుంటాయి. రైతు బాగుంటేనే ఈ సమాజం బాగుంటుంది. రైతుకి దయచేసి మద్దతునిద్దాం. ఈ వీడియోని ప్రభుత్వానికి చేరేలాగా, రైతుకు మద్దతు తెలిపేలాగా అందరూ షేర్ చేసి రైతుకు మద్దతు తెలియజేయగలరని తెలియజేసుకుంటున్నాను. జై జవాన్, జై కిసాన్.